Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మన మొబైల్ని Speedup చేయటం ఎలా అనేది మన టాపిక్ అనమాట. నన్ను చాలామంది ఏమని అడుగుతున్నారంటే, సార్ నా మొబైల్ స్లోగా ఉంటుంది సార్ అని చెప్పి అడుగుతున్నారు. సో దానికోసమనే ఈ వీడియో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొబైల్ స్పీడ్గా ఉండాలంటే చాలామంది యాప్స్ని యూజ్ చేస్తున్నారు. వీటిని యూజ్ చేయడం వల్ల కూడా మన మొబైల్ స్లో అవుతుంది అనమాట. అలా కాకుండా జస్ట్ కొన్ని ట్రిక్స్ ద్వారా మన మొబైల్ని చాలా Speedup చేసుకోవచ్చు. అవన్నీ మన మొబైల్లోనే ఉంటాయి. వాటి గురించి టోటల్గా మీరు తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు మీ మొబైల్లో ఫ్రీగా కావాలి అని అనుకుంటే ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ సింబల్ని ఓకే చేయండి. నా ఓల్డ్ వీడియోస్ ఏమన్నా చూడాలి అనుకుంటే YouTube dot com slash Telugu tricks అని టైప్ చేసి వీడియోస్లోకి వచ్చి చూసేయచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, దీనికోసం మనం చేయాల్సింది ఏంటంటే మన డెవలపర్ ఆప్షన్స్ అనేది ఉంది కదా, దీన్ని ఓకే చేసుకోవాలి. ఓకేనా? దీనికోసం ఈ డెవలపర్ ఆప్షన్స్ అనేది కొన్ని మొబైల్స్లో డిఫాల్ట్గానే ఇచ్చేస్తున్నాడు. అలా లేని వాటికి ఏం చేస్తారంటే అబౌట్ ఫోన్లోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ డివైస్ ఇన్ఫర్మేషన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి బిల్ నెంబర్ అని ఉంది కదా, దీన్ని కొన్నిసార్లు ఇలా టచ్ చేశారు అంటే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ లేదంటే ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ టచ్ చేయగానే మనకేంటంటే డివైస్ మేనేజ్ ఇక్కడ ఇది అనేది ఓకే అయిపోతుంది అనమాట. డెవలపర్ ఆప్షన్స్ అనేది వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దీంట్లోకి వెళ్ళండి. వెళ్ళాక మనం కొంచెం కిందకి డౌన్ చేసుకుంటే ఇక్కడ మనకి ఏంటంటే త్రీ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇదిగో చూడండి, animation scale, window animation scale, దీన్ని ఆఫ్ చేసేయండి. తర్వాత ఈ సెకండ్ వన్ కూడా ఆఫ్ చేసేయండి. యానిమేటర్ డ్యూరేషన్ స్కేల్ కూడా ఆఫ్ చేసేయండి. ఈ మూడు ఆఫ్ చేసేస్తే మొబైల్ చూస్తే ఆటోమేటిక్గా చూడండి చాలా ఫాస్ట్గా ఉన్నట్టు కనిపించేస్తుంది, మనకి తెలిసిపోతుంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసేటప్పటికి మీ ఇంటర్నల్ దాంట్లో ఏదైనా సేవ్ అయ్యి ఉంటే వాటిని డిలీట్ చేసేయండి. ఓకేనా? స్టోరేజ్లోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇక్కడ ఇంటర్నల్ స్టోరేజ్లోకి వెళ్ళి క్యాచ్ డేటా అని ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఈ డేటాని ఎప్పటికప్పుడు అరేంజ్ చేసుకోండి. మొత్తం టోటల్గా వచ్చిన తర్వాత దీంట్లోకి వెళ్ళి క్లియర్ డేటా అని టైప్ చేస్తే మనం అంటే అక్కడ క్లిక్ చేయగానే ఏమవుతుందంటే ఆ డేటా మొత్తం క్లియర్ అయిపోయి మన మొబైల్ కొంచెం స్పీడ్గా ఉంటుంది. చూడండి, త్రీ వన్ సిక్స్ ఎంబీ ఉంది. జస్ట్ క్లియర్ కొట్టేయగానే ఏమవుతుందంటే మన మొబైల్ ఇంకా స్పీడ్ అవడానికి ఛాన్స్ ఉంది. అలాగే మనం బాగా హైగా ఉండేటువంటి యాప్స్ని యూజ్ చేయడం వల్ల కూడా మన మొబైల్ స్లో అవుతుంది. ఇప్పుడు చూస్తే Facebook అనేది చాలా హైలో ఉంటుంది, దాదాపు టూ హండ్రెడ్ ఎంబీ వరకు ఉన్నటువంటి మొబైల్స్ కూడా ఉన్నాయి. సో దాన్ని మనం డిలీట్ చేసి Facebook లైట్ అని కనిపిస్తుంది కదా, ఇలాంటి వాటిని యూజ్ చేసుకోవటం వల్ల ఓకేనా మన మొబైల్ చాలా స్పీడ్గా ఉంటుందన్నమాట. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు వచ్చే మొబైల్స్ అన్ని స్పీడ్గానే ఉంటున్నాయి. అలా కాకుండా ఎవరన్నా అంటే టూ జీబీ ర్యామ్ ఉన్న వాళ్ళు, మొబైల్ కొంచెం స్లోగా ఉన్న వాళ్ళు ఇలా చేయండి. అలాగే మాల్వేర్స్ ఏమైనా ఉన్నాయేమో, వైరస్ ఏమైనా ఉందేమో దాన్ని కూడా తీసేసుకోండి. ఓకేనా? ఇలా చేయడం వల్ల ఏంటంటే మన మొబైల్ స్పీడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Have a nice day. Bye bye. Thank you.